నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఎంపీ ఎలక్షన్స్ హడావిడి ప్రారంభమైంది. ఇక బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒకరికొకరుగా బయటకైతే పోతున్నటువంటి సందర్భం అయితే కనబడతా ఉంది. ఇక కడియం కావ్యకు సంబంధించినటువంటి విషయంలో ఏం జరిగిందో మనం చూడడం జరిగింది. మనతో పాటుగా rasamayi balakishan B R S party leader ఉన్నారు. సార్ నమస్తే. అసలు ఏంటి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒకరొకరుగా బయటికి పోతున్నారు? కేకే లాంటి వాళ్ళు, కడియం శ్రీహరి లాంటి వాళ్ళు, కడియం కావ్య లాంటి వాళ్ళు, రంజిత్ రెడ్డి లాంటి వాళ్ళు ఇట్లా ఒకరొకరుగా బయటకు వెళ్తున్నారు. బయటికి పోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది వాళ్ళకు?
ఒకటి శాతగానోడు పోతాడు, కొట్లాడేటోడు ఉంటాడు. ఇక నీకు రెండే ముచ్చట్లు చెప్తున్నా. శాతగానోళ్ళంతా వెళ్ళిపోతారు. పవర్ కోసం వచ్చిన వాడు, వ్యాపారం కోసం వచ్చిన వాళ్ళు పవర్ పోతే వెళ్ళిపోతారు. కొట్లాడేటోడు ఉన్నాడు అనుకో, వందకు వంద శాతం తెలంగాణ ప్రజలకు కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. సాధించుకున్నటువంటి తెలంగాణలో కొంత మనం పది సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో అభివృద్ధి జరిగింది. ఈ అభివృద్ధిని కాపాడుకోవాలనే వాడు ఇందులో ఉంటాడు. ఈ అభివృద్ధితో మాకు అవసరం లేదు, మాకు వ్యాపారాలే ముఖ్యం, మాకు పవరే ముఖ్యం అన్నట్టు కొన్ని లైట్ పురుగులు ఉంటాయి. నువ్వు కొంత గుర్తుపెట్టుకో, కొన్ని లైట్ వేయంగానే వస్తాయి పురుగులు, మళ్ళీ బంద్ అయితే వెళ్ళిపోతాయి. కాబట్టి ఇక లైట్ పురుగుల గురించి నేను మాట్లాడా. కాబట్టి రెండే రెండు విషయాలు, పోవడము రావడం అనేది బీఆర్ఎస్ పార్టీ కొత్త కాదు. ఎన్నిసార్లు పడ్డా ప్రతిసారి లేచి నిలబడ్డది, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది, తెలంగాణ పది సంవత్సరాలు అద్భుతంగా పాలించినటువంటి పార్టీ ఇది.
ఎస్, కేశవరావు మాట్లాడుతున్నారు. అసలు పాట అనేది ఇక్కడ సంబంధమే లేదు, ఇక్కడ ఆట పాటలతో సంబంధం లేదు, కాంగ్రెస్ పార్టీ మాత్రమే తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది అంటున్నారు. మీరు తెలంగాణ ఉద్యమంలో ఆట పాటల ధూమ్ధాంలో చేసినటువంటి వ్యక్తిగా మీరేమంటున్నారు? నిజంగానే పాట అనేది అక్కడ పనిచేయలేదా తెలంగాణ ఉద్యమానికి?
కేకే గారు వయసు ఎక్కువైపోయింది, పాపం ఆయన మర్చిపోయినట్టున్నాడు, ఆయనకు మెదడు పనిచేస్తలేదు. ఆట పాట అనేది తెలంగాణ ఉద్యమంలో ఒక భాగం, పేగుబంధం. ఒకవైపు ఆట, ఇంకొక వైపు కేసీఆర్ గారి మాట సమంగా వెళ్ళినది. ఇలా పాట భాగస్వామ్యం ఉందో లేదో అనేది ప్రజలకు తెలియదు కాదు. ఎందుకనంటే ఆయన మాట్లాడుతున్నటువంటి మాటకు చాలామంది ఈ ముసలోనికి కొద్దిగా వయసు అయిపోయి మర్చిపోయినట్టున్నాడు అని చెప్పేసి అంటారు తప్ప దానిలో ఆట పాట భాగం అనేది మీకు మీకు తెలియంది కాదు. ఎంతమంది అమరుల మీద జోహార్ల పాటలు పాడుకోలేదు, ఎంతమంది అమరత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పలేదు, ఎన్ని కన్నీటి పాటలు పాడలేదు, ఎంతమందిని జాగృతం చేయలేదు. నేనే కదా పుడితొక్కడి సత్యారెండు రాజన ఓ రాజన ఎత్తుకో తెలంగాణ జెండా అని చెప్పి లక్షలాది మంది కదిలించినాం కదా. కాబట్టి ప్రజలు పాట ఉందా లేదా అనేది ప్రజలకు తెలుసు. ఇలా పాట లేనటువంటి జీవితాన్ని ఊహించుకోలేరు తెలంగాణ ప్రజలు కూడా. కాబట్టి ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ఆయన మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి అది తప్పు. కేశవరావు గారు ఇప్పటికైనా పొరపాటును సరిదిద్దుకోవాలి, పెద్ద ఆయన కాబట్టి పొరపాటును సరిదిద్దుకోవాలి. నేను సారీ పొరపాటున మాట్లాడినా కానీ అని చెప్పేసి కళాకారులు అందరూ కూడా ఆయన క్షమాపణ చెప్పాలి.
వరంగల్ పార్లమెంట్ ఇప్పుడు సీట్ సీటు అక్కడ ఎవరికి ఇవ్వలేదు. ఇంకా రసమయి బాలకిషన్కి ఇస్తే ఎట్లా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా అధిష్టానం ఆలోచిస్తుందని చెప్తున్నారు. నిజంగానే అలాంటి అవకాశం వస్తే బాలకిషన్ మనకొండూరు కూడా పక్కనే ఉంటుంది, ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతమే, మీకు ఉద్యమంలో పరిచయాలు బాగా ఉంటా ఉంటాయి. వరంగల్ ఎంపీ అభ్యర్థిగా పోవడానికి సిద్ధంగానే ఉన్నారా?
ఒక మాట, పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా ఈ పార్టీ కార్యకర్తగా, ఈ పార్టీలో పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఏ మాట చెప్పినా కూడా మేము శిరస వహిస్తాం, మేము పనిచేసి పెడతాం. పార్టీ మాటను కానీ పార్టీని కానీ ధిక్కరించే పరిస్థితి ఉండదు.
ఎస్, ఇంకొక మాట ఏంటంటే rasamayi balakishan ఇప్పుడు కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి మానకూరులో ఉన్నారు. అసలు కరీంనగర్ పార్లమెంటులో గెలవడానికి ఎలాంటి అవకాశాలు కనబడుతున్నాయి? బీజేపీ పార్టీ నుంచి ఖచ్చితంగా నేనే గెలుస్తా అని ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ అంటున్నాడు. సిట్టింగ్ ఎంపీ పైన మీరు ఘాటైనటువంటి వ్యాఖ్యలు కూడా చేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. నిజంగానే సిట్టింగ్ ఎంపీ ఏం చేయలేదా కరీంనగర్కి?
ఏమీ చేయలేదు. నేను చెప్పడం ఎందుకే, నేను మాట్లాడుతూ ఉంటే ఈయన బీఆర్ఎస్ ఎమ్మెల్యే పార్టీలో ఉన్నాడు కాబట్టి మాట్లాడు, ప్రజలను అడుగు చెప్తూ ఉంటారు కదా. ఏదన్నా చేసిండా అంటే ఏది లేదు. మొన్న మాత్రం రాముని అత్యంతలని ఇంటింటికి పంపించిండు. ఆయన చేసిన పని కాదు ఒకటే, అత్యంతలు వచ్చినాయి అందరు తీసుకొని నెత్తి మీద చల్లుకోమని చెప్పిండు అంతే తప్ప ఆయన చేసినటువంటి, నేను ఆయన ఎంపీగా ఉన్నప్పుడు నేను అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నా, కనీసం ఏ ఒక్కటనా, కనీసం ఏ ప్రాజెక్ట్ ఎక్కడ ఉందో ఆయన అడగని చెప్తాడేమో, అసలు ఎన్ని ఎకరాలకు నీళ్ళు వస్తుందో మానకొండలో చెప్తాడేమో, ఏ ఊర్లో ఏమైందేమో అని చెప్తాడో చెప్తాడని చెప్పండి. కేవలం ఎన్నికలప్పుడు రావాలి, పిల్లగాళ్ళని రెచ్చగొట్టాలి, ఏదో ఒకటి అందుకోవాలి తప్ప ఆయన చేసింది అంటూ ఏం లేదు. మొన్న ఉపాధి హామీల దగ్గరికి పోయి ఇక మొత్తం నరేంద్ర మోడీ పుట్టినాక ఉపాధి హామీ పథకం వచ్చిందట, ఆయన ఎంత ఫ్లెక్స్లు కట్టుకుంటున్నాడు. ఉపాధి హామీ పథకం అని ఇప్పుడు వచ్చిందా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉపాధి హామీ పథకం నడుస్తూ ఉన్నది. కాబట్టి నేను ఏమంటున్నానంటే ఆయన అనాలనో గినాలి, ఒక పార్టీ పార్లమెంటు సభ్యునిగా గెలిచినవు, ఇప్పుడు నువ్వు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సభ్యుని, నేను మెంబర్ ఆఫ్ అసెంబ్లీ సభ్యుని. మన ఇద్దరి బాధ్యత ఏంటిది? ప్రజలకు సేవ చేయాలి, ప్రజలను అభివృద్ధిలోకి తీసుకురావాలి, ప్రజల అవసరాలను తీర్చాలి. ఎన్నడన్నా దేని మీద మాట్లాడినా మీరు అడగండి, ఏ ఒక్కటన్నా మాట్లాడినా అడగండి. పోనీ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఇప్పుడు వినోదాన్న ఉన్నాడు, స్మార్ట్ సిటీ తీసుకొచ్చిండు, వినోదాన్న ఉన్నాడు, రైల్వే లైన్ తీసుకొచ్చిండు, వినోదాన్న తీసుకొచ్చిండు, జాతీయ రహదారులను తీసుకొచ్చిండు. వినోదాన్న తీసుకొచ్చి మాకు డబ్బులు ఇస్తే చాలా ఊర్లలో కూడా మేము చాలా గొప్పగా ఒక విలేజ్ కమ్యూనిటీలు కావచ్చు, మహిళా సంఘాలు కావచ్చు, అనేకమైనటువంటి అభివృద్ధిలో ఆయన బాగా సమయం అయిండు. ఇలా ఆయన చెప్పుకోవడానికి వినోదాన్న ధైర్యంగా చెప్పుకుంటుండు. వంద శాతము ఎవరు తీసుకోండి, కేబుల్ బ్రిడ్జి తీసుకొచ్చినాడు, స్మార్ట్ సిటీ తీసుకొచ్చినాడు, రైల్వే లైన్ తీసుకొచ్చినాడు, అక్కడ ఒకటి మన IT tower తీసుకొచ్చినాడు, అనేకం తీసుకొచ్చి చెప్పడానికి ఈయన చెప్పమని రాదు, ఫలాన్ని నేను తీసుకొచ్చినా అని చెప్పమానండి. ఈ ఐదేళ్ళకి చేసినా మళ్ళీ నాకు ఓటేయిరి అని చెప్పే పరిస్థితి ఉందా? మీరే చెప్పండి. కాబట్టి నేను మాట్లాడిన మాటలు నా మాటలు కావు, అవన్నీ ప్రజల మాటలు. ప్రజలు అనుకుంటూ ఉంటే నేను ఒక కళాకారుని వేదిక మీద ఉండి నేను మాట్లాడిన తప్ప నేను మాట్లాడిన మాట ఏది కూడా నాది కాదు, అది ప్రజల నుంచి వచ్చినటువంటి మాట.